Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వైభవలక్ష్మి పూజ చూపిస్తున్నానండి.
నమో నమః. అభ్రకేశమోత్సాహ కారణాయే నమో నమః.
ఈ వైభవలక్ష్మి పూజ ఎనిమిది శుక్రవారాలు చేస్తారండి. ఏడు వారాలు మామూలుగా కలసం పెట్టుకొని వారం వారం ఎనిమిది మంది ముత్తైదువులకి తాంబూలం ఇస్తారు. ఎనిమిదో వారం అయితే ఈ విధంగా అమ్మవారి రూపం పెట్టుకొని వరలక్ష్మి వ్రతం చేసినట్లుగా శారీ కట్టి అమ్మవారిని డెకరేషన్ చేసుకొని చేస్తారు. మొదటి వారం కూడా ఎలా చేశాము అనేది మన ఛానల్లో ఒక వీడియోలో ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా ఒకసారి చూడండి. ఈ పూజకు కూడా గురువారం రోజు సాయంత్రమే అమ్మవారికి శారీ కట్టి డెకరేషన్ చేశాము. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇక్కడైతే లలితమ్మవారు వైభవలక్ష్మి ఇద్దరిని పెట్టామండి. ఈ పూజ అయితే మొత్తం పెట్టలేదండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి అక్కడక్కడ పెట్టాను. అది కాక పూజ చేసేటప్పుడు వీడియో తీస్తూ కూర్చుంటే కాన్సన్ట్రేషన్ చేయలేమని చెప్పి నేను ఎక్కువ తీయలేదండి, అక్కడక్కడ తీశాను.
ఎంత బాగుందో అమ్మవారు కదా.
ఇక్కడ లక్ష్మీను ఉమా వచ్చేస్తారు దాంట్లో.
లాస్ట్ వారం అయితే ఎనిమిది మంది ముత్తైదువులతో పాటు మనం ఇంకా ఎవరినైనా పిలవదలుచుకుంటే అందరినీ పిలుచుకొని తాంబూలాలు భోజనాలు పెట్టుకుంటారండి. పూజ అయితే చాలా బాగా జరిగింది.
ఇక గురవే నమః.
శ్రీ గురవే నమః.
ఓం శుద్ధి. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాభ్యంతర శుచిః. పునాతు పుండరీకాక్ష పునాతు పుండరీకాక్ష. అమ్మ నీళ్లు తీసుకుంది. సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు సర్వం శ్రీ పరమే.
తల మీద ఎప్పుడు పెట్టట్లా ప్రాణప్రతిష్ఠ?
మొదలెట్టనా? మొత్తం ముగ్గురికి కూడా చెప్పినప్పుడు మూడు సార్లు చెప్తాను కదా, మూడు సార్లు ముగ్గురికి పెట్టండి. కలశానికి పెట్టు ఫస్ట్ కలశాన్ని, తర్వాత వైభవలక్ష్మి విగ్రహానికి, తర్వాత ఓం ప్రాణప్రతిష్ఠ చేస్తున్నానమ్మా. ఆపేవా? ప్రాణప్రతిష్ఠ చేశాక అస్సలు విగ్రహాలు ముట్టుకోనే ముట్టుకోకూడదు. అయిందా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, దీపాలు కొన్ని ఎర్ర గులాబీ.
ఒక్క నిమిషాలు లేవు ఇంకా.
నాది అయిపోయింది. కొన్ని గులాబీలు నువ్వు పెట్టేసే శిరీష అదంతా.
నిగ్రహాయే నమో నమః.
ఓం అప్రకేశ మహో కారణాయ నమో నమః.
ఓం అభ్రకేశ మహోత్సాహ కారణాయే నమో నమః.
ఓం మహేషయుక్త నటన తత్పరాయ నమాయ మంగళం.
మహేశయుక్త నటన తత్పరాయే నాయ మంగళం. అంబా భజామి జగదంబా భజామి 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 దుర్గాంబా భజాని భవంతు.
భజామి దుర్గాంబ భజామి
నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు.
మంగళాని భవంతు.
పాట పాడమ్మాయి, హారతులేవుగా
పాడండి మీరు.
పోయింది.
పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారో, డెకరేషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా అందరూ అమ్మవారు చాలా బాగుందని, డెకరేషన్ బాగుందని ఫోటోలు వీడియోలు అయితే తీసుకుంటున్నారు. పూజ అయిపోయిన తర్వాత అందరికీ నైవేద్యాలు తాంబూలాలు ఇవన్నీ ఇస్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
ఈవెంట్ కూడా చేద్దాం అనుకుంటున్నారులే.
ఉమ్.